నటసింహం నందమూరి Balakrishna, Ramyakrishna, Aamani hero హీరోయిన్లుగా శరత్ దర్శకత్వంలో శ్రీదేవి మూవీస్ సంస్థ నిర్మించిన చిత్రం వంశానికొక్కడు. కైకాల సత్యనారాయణ, కోట శ్రీనివాసరావు, బ్రహ్మానందం, బాబు మోహన్, మల్లికార్జునరావు, తనికెళ్ళ భరణి, చలపతిరావు, బాలయ్య, శివాజీరాజా, రాజా రవీంద్ర, నర్సింగ్ యాదవ్, జయంతి, అన్నపూర్ణ, జయలలిత, కల్పనారాయ్, వై విజయ ఇతర ముఖ్య పాత్రల్లో అలరించిన ఈ సినిమాకి కోటి సంగీతం అందించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి ఐదున సంక్రాంతి కానుకగా విడుదలై విజయపదంలో పయనించిన వంశానికొక్కడు చిత్రం అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం పద్దెనిమిది కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది. ఆ కేంద్రాల వివరాల్లోకి వెళ్తే Vijayawada Raj, Machilipatnam Revathi, Gudivada Sriram, Guntur Manga deluxe, Eluru Panduranga theatre, Tanuku Sri Venkateswara talkies, Tadepalligudem Rangamahal, Rajahmundry Sivajyothi, Visakhapatnam Alankar, Tirupati D R Mahal, Kurnool Alankar talkies, Kadapa Rahat, Anantapur Ramesh theatre, Nandyal national talkies, Yemmiganur Lakshman talkies, Madanapalle Pancharatna talkies, Kalahasti Vijayalakshmi talkies, railway Koduru Lakshmi paradise. Dear viewers, అప్పట్లో వంశానికొక్కడు సినిమాని మీరు ఏ టాకీస్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.